తన సోదరుడు ఎల్లవేళలా సురక్షితంగా ఉండాలని, అలాగే తనకు తన సోదరుడు అండగా ఉండాలని ప్రతి ఆడపడుచు కట్టే రాఖీనే రక్షాబంధన్. నేటి ఆధునిక యుగంలో కూడా రాఖీకి విలువ ఉందంటే దానికి మూలం అన్నా చెల్లెల అనుబంధమే. ఈ సృష్టిలో అమ్మా నాన్నల తర్వాత నిస్వార్థమైన బంధం ఏదైనా ఉందంటే అది తోబుట్టువుల బంధం అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఆడపడుచు ఎన్ని కష్టాల్లో ఉన్నా, తన సోదరుడు ఎంత దూరం ఉన్నా రాఖీ పండుగ రోజు రాఖీని తన సోదరుడు కట్టి ఒకరినొకరు రక్షగా ఉండాలని జరుపుకునేదే రక్షాబంధన్. వాస్తవానికి మన హిందూ సాంప్రదాయాలు భారతదేశంలో ఈ రక్షాబంధన్ పండగ అన్నా చెల్లెలు ఎంతో ప్రేమాభిమానాలతో జరుపుకుంటారు. సో అన్నా చెల్లెలు ఏదైతే చిన్నతనం నుంచి, బాల్యం నుంచి కలిసిమెలిసి ఉండి చదువుకోవడం కానీ, ప్రతి ఒక్కటి ప్రేమానురాగాలతో అన్నకి చెల్లి, చెల్లెకి అన్న తోడుగా ఉంటుండడం జరుగుతుంటుంది. సో ఈ మ్యారేజ్లు అయినాక కానీ, ఏదన్నా గొడవలు జరిగినా కానీ, సో ఈ యొక్క రక్షాబంధన్ అనే పండుగతోని అన్నా చెల్లెలను కలపడానికి, బంధుత్వాలను కలపడానికి మన పెద్దలు ఈ హిందుత్వ సాంప్రదాయంతోనే ఈ యొక్క రక్షాబంధన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ యొక్క రక్షాబంధన్ పండుగను అందరూ కలిసిమెలిసి సంతోషంగా జరుపుకోవాలని చెప్పేసి మేము మా V7 channel ద్వారా కూడా అందరికీ, ప్రజలందరికీ, భారతదేశ ప్రజలందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.